వాళ్ళు పాపకి ఇచ్చినప్పుడు ఐదు వందలు తీసుకున్నారు. అమ్మాయికి ఆపరేషన్ చేసి బయటికి తెస్తే వాళ్ళు ఐదు వందలు తీసుకున్నారు. మళ్ళీ కిందికి వెళ్ళి పైకి తెచ్చిన వాళ్ళు బండి దొక్కుంటూ అంటారు కదా, వాళ్ళు రెండు వందలు తీసుకున్నారు.
ఇన్నరా మెటర్నిటీ వార్డుల చేరిన కాడికెళ్ళి పోస్ట్ డెలివరీ వార్డుల చేరేదాకా ఎన్ని తీర్ల రేట్లు ఫిక్స్ అయ్యి ఉన్నాయో ఈ దవాఖాన్ల. ఆ మొత్తం ఎన్ని ఖర్చు అయినాయో చెప్పక్క ఇక ఇప్పటికి.
अब तो यहाँ यहाँ का है जब से छः सात हज़ार रुपये हो गए हमारे। उन्होंने लेते इन्होंने लेते सब जने ऐसे वाले सौ दो सौ के नीचे नहीं ले रहे।
సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు సర్కారు ఏరియా దవాఖానలో నడుస్తున్న ఫిక్స్డ్ రేట్ల సంగతి ఇట్లుంది. ఇంకేంది, ఆ పైసలకు ఇంకో ఆరేడు వేలు కలిపితే ప్రైవేట్ దవాఖానలనే ముద్దుగా కాన్పు చేసుకోవచ్చు నిమ్మలంగా. మరి ఎందుకు ఈ పైసలు? సర్కారు దవాఖాన అంటే ఫ్రీగానే కదా, ఇది మా అందరి పబ్లిక్ సొమ్ముతోనే నడుస్తుంది కదా అని గట్టిగా అడుగుదామంటే అది మనసులో పెట్టుకొని ఏడాగం చేస్తారో అన్న భయం ఒకటి ఉంటుంది. అట్ట కూడా ధైర్యం చేద్దామంటే అవ్వో అన్ని ఫ్రీగానే అవుతున్నాయి కదా, గా షాయి పైసలు కూడా ఇయ్యరా, ఒట్టి లేగిరోలే ఉన్నారు కదా అని నిష్ఠూరం ఆడుతుంటారు. ఈ ఒక్కటే కాదు ముచ్చట, ఇక దవాఖానలో పెట్టే తిండి ముచ్చట చూస్తే ఉడికి ఉడకనే అన్నము, నీళ్ళ పప్పు, కౌసు వాసన వచ్చే కోడిగుడ్లు, ఏందయ్యా గివి గిట్లునే అని అడుగుదామంటే కథం గిట్లనే ఉంటాయి, తింటే తిను లేకుంటే ఊకోమంటారట.